రైట్, మరో బ్రేకింగ్ చూస్తున్నాము. ఢిల్లీ నుంచి అందుతోంది. ప్రధాని మోదీతోటి సీఎం జగన్ సమావేశం ముగిసింది. పార్లమెంటు ఆవరణలోని ప్రైమ్ మినిస్టర్ ఆఫీసులోనే గంటన్నర పాటు జగన్ మోదీతోటి మాట్లాడినట్టుగా తెలుస్తోంది. ఎన్నికల ముందు ఈ భేటీ కీలకంగా మారింది. పెండింగ్ నిధులు, విభజన హామీలతో పాటు తాజా రాజకీయ అంశాలపై కూడా ఈ ఇద్దరి మధ్య చర్చ జరిగినట్టుగా తెలుస్తోంది. 2 రోజుల క్రితం చంద్రబాబు ఢిల్లీ టూరు వేశారు. అలాగే అమిత్ షా తోటి మరికొంతమంది బీజేపీ ప్రముఖులతోటి మీట్ అయ్యారు. సో నిన్న ఈ నేపథ్యంలో నిన్న ఢిల్లీ వెళ్లారు సీఎం జగన్. ఇవాళ ప్రధానితో భేటీ అయ్యారు. ఆయనతో పాటు మిగిలిన పార్లమెంటు ఎంపీలందరితో కలిసి ఆయన ప్రైమ్ మినిస్టర్ని కలిసినట్టుగా తెలుస్తుంది. ఢిల్లీ కేంద్రంగా ఇప్పుడు ఈ చర్చలు జరిగాయి. సో తాజా రాజకీయ పరిణామాలపై ఉత్కంఠ కలిగిస్తోంది ఈ మీటింగ్. ఇవాళ ఆ పార్టీ ఎంపీలతోటి కలిసి పార్లమెంటుకు వెళ్లిన ముఖ్యమంత్రి జగన్ అక్కడే ప్రధానితోటి సుదీర్ఘంగా భేటీ అయ్యారు. చాలా ఎక్కువసేపే ఈ భేటీ జరగడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారుతోంది. సో ఏం మాట్లాడి ఉంటారు? పెండింగ్ నిధులు, అలాగే విభజన హామీలు, ఇతరత్రావి రొటీన్గా ఎప్పుడూ జరుగుతూ ఉండేవి. సో ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఇంత సుదీర్ఘమైన భేటీ వెనుక తాజా రాజకీయ పరిణామాలు, పొలిటికల్ అంశాలు కూడా ఏమైనా ఉన్నాయా అన్న దాని మీదే ప్రధానంగా చర్చ జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ అందించేందుకు మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా ప్రస్తుతం మనకి ఢిల్లీ నుంచి అందుబాటులో ఉన్నారు. మహాత్మా, ఎంతసేపు మీటింగ్ జరిగింది? గంటన్నర పాటు అంటున్నారు. గంటన్నర పాటు మీటింగ్ సాగిందా? 1-to-1 meeting అయ్యిందా? ఎంపీలతో పాటు పార్లమెంట్లోకి వెళ్ళాను అంటున్నారు. సో ఏం అడిగారు? సీఎంఓ దీనికి సంబంధించి ఏమైనా బయటికి లీక్ ఇచ్చిందా? ఏం మాట్లాడారు అన్న దానికి సంబంధించి?
ఏం మాట్లాడారన్న దాని మీద సీఎం తోటే పలకరించే ప్రయత్నం చేసినప్పుడు అంతా స్టేట్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి, పెండింగ్ ఇష్యూస్, వాటి గురించి మాట్లాడానంటూ ముక్తసరిగా ఆయన సమాధానం చెప్పారు. బట్ గంటన్నర పాటు స్టేట్ ఇష్యూస్ గురించి చర్చించేంత అయితే ఉండదు. సాధారణంగా ఇప్పుడు ఆ స్టేట్ ఇష్యూస్, పెండింగ్ ఇష్యూస్ చాలా కాలం నుంచి అవే కంటిన్యూ అవుతూ వస్తున్నాయి. పోలవరం ప్రాజెక్టు కావచ్చు, విభజన హామీలు, వీటన్నిటి గురించి ఎప్పుడు ఢిల్లీ వచ్చినా ప్రతి సందర్భంలోనూ కేంద్ర ప్రభుత్వాన్ని, ప్రధానిని కలిసినా, హోంమంత్రిని కలిసినా, ఆర్థిక మంత్రిని కలిసినా ఈ ఇష్యూస్ అన్నింటినీ ప్రతిసారి కేంద్రానికి నివేదించడం, గుర్తు చేయడం, ఫండ్స్ కావాలని అడగడం ప్రతిసారి జరుగుతూనే ఉంది. అయితే ఇప్పటి మీటింగ్ కి మాత్రం ఖచ్చితంగా పొలిటికల్ రిలవెన్స్ ఉంది. కొన్ని గంటల వ్యవధిలోనే విపక్ష నేతను పిలిచారు ఏపీకి సంబంధించి. ఇప్పుడు అధికార పక్షం ముఖ్యమంత్రిని పిలవడం, ఢిల్లీలో మీటింగ్ జరగడం, అగ్రనేతలతో మీటింగ్ జరగడం అన్నది పొలిటికల్ సిగ్నిఫికెన్స్ ఖచ్చితంగా ఉందని చెప్పవచ్చు. మీటింగ్ 11:10 లోపలికి వెళ్లారు పీఎం ఛాంబర్ లోకి. అయితే అప్పటికే కేరళకు చెందిన కొంతమంది బిషప్లు, హోంమంత్రి, అలాగే ఏపీ బీజేపీ ఇన్ఛార్జ్ మురళీధరన్ వీరు పీఎం ఛాంబర్ లోనే ఉన్నారు. సీఎం జగన్ వెళ్లిన కాసేపటి తర్వాత వాళ్ళు బయటకు వచ్చేసారు. కానీ హోంమంత్రి అమిత్ షా లోపలే ఉండిపోయారు.
దాదాపు అరగంట ముప్పావు గంట తర్వాత హోంమంత్రి అమిత్ షా కూడా బయటకు వచ్చారు. ఆ తర్వాత మరొక అరగంట పాటు లోపల మీటింగ్ జరిగింది. అంటే ఇక్కడ మల్టిపుల్ మీటింగ్స్ జరిగాయన్నది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. కొన్ని హోంమంత్రి అమిత్ షా, ఏపీ బీజేపీ వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్న మురళీధరన్ వీళ్ళందరూ ఉండగా కూడా భేటీ ఒకటి జరిగి ఉండాలి. ఆ తర్వాత విడిగా మళ్ళీ ప్రధానితో సీఎం జగన్ విడిగా కాసేపు సమావేశం కూడా జరిగి ఉంటుంది. ఆల్ టుగెదర్ 1.5 అవర్ కి పైగానే పీఎం ఛాంబర్ లో సీఎం జగన్ ఉండి అక్కడి నుంచి బయటకు వచ్చారు. ఇప్పుడు పార్లమెంట్ భవనం లోపలే ఉన్న కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఛాంబర్ దగ్గర వెయిట్ చేస్తున్నారు. ప్రస్తుతం హౌస్ జరుగుతుంది. హౌస్ నుంచి ఆర్థిక మంత్రి బయటికి రాగానే, ఆమె ఛాంబర్కి రాగానే ఆమెను కూడా కలిసి ఎకనామిక్ ఇష్యూస్, స్టేట్ ఫేస్ చేస్తున్న ఆర్థిక ఇబ్బందులే కావచ్చు, లేకపోతే వివిధ పద్దుల కింద రాష్ట్రానికి రావాల్సిన నిధులు, వీటన్నిటి గురించి ఆమెతో చర్చించే అవకాశం ఉంది. బట్ ఇక్కడ పొలిటికల్ గా ఏం చర్చించారనేదే ఇప్పుడు అందరినీ ఆసక్తి రేకెత్తిస్తున్న ప్రశ్న. కొద్ది రోజుల క్రితమే, అంటే నిన్న కాక మొన్న అర్ధరాత్రి అమిత్ షా అండ్ జేపీ నడ్డాతో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు సమావేశం జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. అర్ధరాత్రి 45 నిమిషాల పాటు అప్పుడు భేటీ జరిగినప్పుడు ఎన్డీఏలో చేరిక, టీడీపీని మళ్ళీ తిరిగి ఎన్డీఏలోకి ఆహ్వానిస్తున్నారు అంటూ టీడీపీ వర్గాలు చెప్పాయి. లేదు, ఎన్డీఏలో చేరడం కోసం ఆయనే ఆసక్తి చూపిస్తున్నారు, టీడీపీ అధినేతనే ఆసక్తి చూపిస్తున్నారు అంటూ బీజేపీ వర్గాలు చెప్పాయి. బట్ ఇద్దరు మాట ఎలా ఉన్నా మొత్తంగా ఆ రోజు జరిగిన చర్చ అయితే రానున్న అసెంబ్లీ కమ్ లోక్సభ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీతో పొత్తులు, ఎన్డీఏ కూటమిలో చేర్చుకోవడం, వీటికి సంబంధించి జరిగిందన్నది చాలా స్పష్టంగా మనం అర్థం చేసుకోవచ్చు.
క్లూ
ఆ క్రమంలో ఇప్పుడు
ఏమైనా అటు లోక్సభ ఫ్లోర్ లీడర్ కానీ వైసీపీకి సంబంధించి Rajya Sabha YCP floor leader Vijayasai Reddy దగ్గర నుంచి కానీ, లేకపోతే మిగిలిన ఎంపీలంతా కూడా సీఎం వస్తున్నారు కాబట్టి ఆబ్వియస్లీ ప్రజెంట్ అయ్యి ఉంటారు. ఎంపీలకు కూడా ఏమీ క్లూ లేదా? ఏం మాట్లాడి ఉంటారు, లేకపోతే ఎజెండా ఏం క్యారీ చేస్తున్నారు సీఎం అనేది అక్కడ ఆ ఇన్ఫర్మేషన్ ఏం లేదా?
పీఎం ఛాంబర్ లోపలికి వెళ్ళింది మాత్రం సీఎం జగన్, ఆయనతో పాటు విజయసాయి రెడ్డి మాత్రమే ఆ ఛాంబర్ లోపలికి వెళ్లారు. ఛాంబర్ బయట మిగతా ఎంపీలందరూ ఇప్పటిదాకా బయట నిలబడి మా అందరితో పాటుగా మేమంతా కూడా వారితో పాటు నిలబడి ఇప్పటిదాకా చిట్చాట్ చేస్తూనే ఉన్నాం, వారితో మాట్లాడుతూనే ఉన్నాం. వారు ఎవరికి కూడా ఏం మాట్లాడారు ఏంటి అన్న దాని మీద ఈ ఎంపీలకైతే ఎలాంటి క్లూ లేదు. ఉంటే ఖచ్చితంగా విజయసాయి రెడ్డికి మాత్రం ఉంటుంది. ఆయన ఇప్పటిదాకా ఎక్కడా కూడా డిస్క్లోజ్ చేయలేదు. ఏం మాట్లాడుంటారు ఏంటి అన్నది చెప్పాలి అంటే ఇంకా ఆ ఇద్దరు నేతలకే, జగన్మోహన్ రెడ్డి లేదా విజయసాయి రెడ్డి, వాళ్ళిద్దరే చెప్పాల్సి ఉంటుంది. లేదా ఇటు ప్రధాని కార్యాలయం నుంచి బీజేపీ వర్గాల నుంచి మాత్రమే బయటకు వస్తే తప్ప నిజంగా ఈ చర్చ ఏం జరిగింది అన్నది అయితే తెలిసొచ్చే అవకాశం లేదు. బట్ రాజకీయంగా అయితే ఒకటి ఏంటి అంటే ఆ కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో ఉన్న బీజేపీకి రాజ్యసభలో నెంబర్స్ చాలా అవసరం పడుతూ ఉంటాయి. కొన్ని కీలకమైన బిల్లుల్ని పాస్ చేసే క్రమంలో ఇప్పటికీ 51 అనేక బిల్లులకు, ఖచ్చితంగా నెంబరు 51 అని కాదు కానీ చాలా బిల్లులకి అన్కండిషనల్ గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తూ వచ్చింది. ఇంక్లూడింగ్ ఫార్మ్ బిల్స్ సైతం వైఎస్ఆర్సీపీ ఉభయ సభల్లోనూ సపోర్ట్ చేసింది. సో రేపు మళ్ళీ మూడోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినా సరే రాజ్యసభ నెంబర్స్ కేవలం బీజేపీకి ఉన్న నెంబర్స్ మాత్రమే సరిపోవు. కొన్ని బిల్లులు, కీలకమైన బిల్లుల్ని పాస్ చేయాలని అంటే అలాంటప్పుడు వైఎస్ఆర్సీపీ సపోర్ట్ ఖచ్చితంగా అవసరం పడుతుంది. కాబట్టి రెండు పార్టీలతో ఈక్వల్ డిస్టెన్స్ మెయింటైన్ చేసే ఉద్దేశంలో బీజేపీ ఈ రకంగా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తుందా, అసలు ఏంటి ఉద్దేశం ఏంటి అన్నది ఇప్పటికైతే ఎవరికి తెలియరావడం లేదు. కానీ కొన్ని గంటల వ్యవధిలోనే అటు అధికార విపక్షాలకు చెందిన ఏపీలో ఉన్న చంద్రబాబు నాయుడును, ఇటు జగన్మోహన్ రెడ్డిని ఢిల్లీకి పిలిపించి మాట్లాడడం అన్నది మాత్రం రాజకీయంగా పెద్ద చర్చకే దారితీసిందని చెప్పొచ్చు.
రైట్ మహాత్మా, సో రాష్ట్రానికి రావాల్సిన నిధులు, విభజన హామీలపై మోదీతోటి జగన్ చర్చించినట్టుగా తెలుస్తోంది. ఆల్మోస్ట్ 1.5 అవర్ పాటు ఆయన పార్లమెంట్లో ప్రైమ్ మినిస్టర్ ఛాంబర్ లోపల ఉన్నారు. ఒక 25 నిమిషాల పాటు ప్రైమ్ మినిస్టర్ తోటి 1-to-1 మాట్లాడినట్టుగా కూడా ఇన్ఫర్మేషన్ అందుతోంది. సో వీటితో పాటు తాజా రాజకీయ పరిస్థితులపై కూడా ఈ సమావేశంలో చర్చించినట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తోంది. కేంద్ర ఆర్థిక జలశక్తి మంత్రులను కూడా ఆయన కలిసే అవకాశం ఉంది. ప్రస్తుతం ఆర్థిక శాఖ మంత్రిని కలవడం కోసం ఆయన పార్లమెంట్లోనే వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఏం మాట్లాడి ఉంటారు అన్న విషయం ఇటు సీఎంఓ కానీ అటు పిఎంఓ కానీ ఇంతవరకు బయటకు చెప్పలేదు. సో మేబీ ఆఫ్టర్ మిగిలిన మీటింగ్స్ అన్నీ అయిన తర్వాత సీఎం ఎందుకు కలిశారు అనేది సీఎంఓ ప్రతినిధి ఎవరైనా బయటకు చెప్పే అవకాశం కనిపిస్తుంది. కానీ ఏ డే ఆఫ్టర్ చంద్రబాబు వెళ్ళి ఢిల్లీలోని బీజేపీ పెద్దల్ని కలిసి వచ్చిన ఒకరోజు తర్వాత జరిగిన పరిణామంతో రాజకీయ పరంగానే ఈ మీటింగ్ జరిగి ఉండవచ్చు అన్న అంచనాలు అయితే ఎక్కువగా వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మరికొద్ది సేపట్లో బయటకు వచ్చే అవకాశం కనిపిస్తోంది.